నవరాత్రి నవరాత్రి గురించి మాట్లాడదాం. నవరాత్రులు అంటే ఏంటి? తొమ్మిది అమ్మవార్లు కాదు, తొమ్మిది శక్తులు, తొమ్మిది గ్రహాలు, నవరసాలు. ఈ అమ్మవారిని పూజిస్తే, ఆ అమ్మవారిని పూజిస్తే, ఈ నైవేద్యం పెడితే, ఈ దానం పెడితే, ఇవన్నిటికీ మూలం ఏంటంటే మన బిహేవియర్, మన పనితత్వం. అంటే మనం కష్టపడుతున్నాము, మనకు ఒక టాలెంట్ ఉంది, దాంతోపాటు మనకు అదృష్టం కావాలి, ఇవన్నీ కలిసి రావాలి. నువ్వు రోజుకి పద్దెనిమిది గంటలు పని చేయాలి. ఆ ఆలోచన ఎక్కడి నుంచి వస్తుంది? అమ్మవారిని పూజిస్తే వస్తుంది ఆలోచన. అమ్మవారిని పూజిస్తే టాలెంట్ని ఎలా పెంచుకోవాలో అమ్మవారు ఐడియాని ట్రిగ్గర్ చేస్తుంది. అదృష్టం కూడా కలిసి వస్తుంది. అమ్మవారిని పూజించేది అవకాశాల కో అవకాశాల కోసం కాదు. మీరు అవకాశాన్ని తెచ్చుకోవాలి, లేకపోతే మీరే నడుచుకుంటూ అవకాశం దాకా వెళ్ళాలి. ఆ సద్బుద్ధి అనేది మీకు పుట్టాలంటే మీరు అమ్మవారిని ఆశించాలి. మొత్తం మీరే చేయాలి. కష్టం, టాలెంట్, అదృష్టం, అవకాశం తెచ్చుకోవడం, వెంట వెంటనే అవకాశాలు తెచ్చుకోవడం, ఎదగడం, ఒక స్థాయిలో నిలబడడం, ఇవన్నీ ఆలోచనలు మీకు రావాలంటే అమ్మవారిని పూజించాలి. పని మీరే చేయాలి, ఫలితం మీదే. కానీ ఆలోచన రావడం అనేది అమ్మవారు మాత్రమే చేయగలరు. సరైన ఆలోచనలు వస్తేనే మనిషి ముందుకెళ్తాడు. నీ దగ్గర ఎన్ని డబ్బులున్నా దురాలోచనలు వస్తే జైలు పాలవుతావు, జీవితంలో ఫెయిల్యూర్ అవుతావు. నువ్వు పేదవాడివైనా సరైన ఆలోచనలు వస్తే ఒక చిరంజీవిలాగా, ఒక అబ్రహం లింకన్ లాగా, ఒక విరాట్ కోహ్లీ లాగా, ఒక శిఖరం లాగా నువ్వు ఒక నుంచుంటావు. అంటే ఇక్కడ చెప్పే పాయింట్ ఏంటంటే, సరైన ఆలోచనల కోసం, సరైన డైరెక్షన్ కోసం మనం అమ్మవారిని ఆరాధిస్తాము. వచ్చేది చిన్న ఆలోచనే, కానీ చిన్న ఐడియాని మన జీవితాన్ని మారుస్తుంది. ఒక్క చిన్న ఐడియా మనిషి జీవితం రోజు పొద్దున లేవంగానే ఒక ఐడియా, సరైన ఐడియా వస్తేనే జీవితం మారుతుంది. ఏమి అమ్మాలి, ఎక్కడ అమ్మాలి, ఎలా అమ్మాలి, పార్ట్నర్షిప్ చేయాలా వద్దా, సరైన నిర్ణయాలు సరైన సమయానికి తీసుకోవాలంటే ఆ ఆలోచన రావాలి కదా మీకు. అప్పుడు ఆ నిర్ణయం తీసుకునేటప్పుడు తప్పు ఆలోచన తీసుకుంటే ఒక అడుగు కింద జారిపోతాం కదా, జీవితం అక్కడ ఆగిపోతుంది, మళ్ళీ డిప్రెషన్లో పడతాం. ఇవన్నీ దాటి ముందుకెళ్ళి మనం విజయం సాధించాలంటే ఈ నవరాత్రులు నవదుర్గ అమ్మవార్లని పూజిద్దాం, నవధాన్యం నైవేద్యంగా ఇద్దాము, కొంతమంది పేదవాళ్ళకి అన్నం పెడదాము. Most important, be positive.
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Thank you అండి, thank you so much. నమస్కారం అండి. వృశ్చిక రాశి అక్టోబర్ మాస ఫలితాలు చూద్దాము విత్ గ్రహణం ఎఫెక్ట్స్ అండ్ నవరాత్రి. సో వృశ్చిక రాశి వీళ్ళకి గ్రహణం ఫైవ్ లెవెన్ యాక్సిస్లో జరుగుతుంది. అంటే చాలా ఇంపార్టెంట్, వెరీ వెరీ ఇంపార్టెంట్. అన్ని రాశుల్లో కల్లా చాలా ప్రామినెంట్ ఎఫెక్ట్ చూపించే గ్రహణం మన వృశ్చిక రాశి. ఫైవ్ లెవెన్ యాక్సిస్ అంటే ఫైవ్ అంటే పూర్వ పూర్వ పుణ్య భవ, లెవెన్త్ అంటే gains and profits. So this means మీరు ఎక్కడో పూర్వజన్మలో మీరు చేసుకున్న మంచి పనుల వల్ల మీకు ఆర్థిక లాభాలు అనేవి జరగబోతున్నాయి. So be happy. చాలా మంచి సమయము, చాలా మంచి రోజులు. ఈ సూర్యగ్రహణం తర్వాత ఒక నలభై ఎనిమిది రోజులు తర్వాత వచ్చే ఆరు నెలలు కూడా మీకు విపరీతమైన ప్రాఫిట్స్ అండ్ గెయిన్స్ ఉన్నాయి. సో వృశ్చిక రాశి గ్రహణం ఎఫెక్ట్స్ ఇవి. సో వృశ్చిక రాశి ఇప్పుడు మాస ఫలాలు చూసుకుందాం. వీళ్ళకి తొమ్మిదో ఇంట్లో కుజుడు అస్తమించాడు. అంటే ఏంటి? గురువుల పట్ల చాలా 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 జాగ్రత్తగా ప్రవర్తించాలి. గురువులని, సీనియర్ మెంబర్స్ ఇన్ the సొసైటీని అస్సలు చిన్న చూపు చూడడం, అవమానించకూడదు. ఫస్ట్ సూర్యగ్రహణం రోజే మీరు గురువు ఆశీర్వాదం తీసుకోవండి, గురువు పాదాలు గట్టిగా పట్టుకోవండి, దత్తాత్రేయ స్వామి గుడికి వెళ్ళండి, కంపల్సరీ వెళ్ళాలి. జాతకంలో ఏ గ్రహానికి ఏమైనా పర్లేదు, కానీ గురువు డ్యామేజ్ అయితే జీవితమే నాశనం అవుతుంది. జీవితం నాశనం చేసుకోవాలంటే ఏం లేదు, గురువుల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడండి చాలు, మీ జీవితం నాశనం అయిపోతుంది. జీవితం ఎప్పుడు బాగా వెళ్తూ ఉంటుందండి. జీవితం ఎప్పుడు డిస్టర్బ్ అవుతుంది తెలుసా? గురుగ్రహం ఏ రోజైతే డిస్టర్బ్ అవుతుందో జీవితం ఆ రోజు డిస్టర్బ్ అవుతుంది. గురువుని అవమానించారా, నెగిటివ్గా ఆలోచించారా, మీ పతనం ఆ రోజు మొదలవుతుంది. నువ్వు ఎంత పెద్ద హీరో అవ్వచ్చు, నువ్వు ఎంత పెద్ద బిజినెస్ అయిపో బిజినెస్ మ్యాన్ అవ్వచ్చు, ఆకాశం నుంచి కిందకి నేలకేసి తొక్కుతారు దేవుడు. ఈరోజు మనం చూస్తున్నాం పెద్ద పెద్ద ప్రొడ్యూసర్ కొడుకులే ఏమీ చేయలేకపోతున్నారు. చిన్న చిన్న గణపతి కాంప్లెక్స్ వెనకాల సందులో ఉండే అబ్బాయిలు పెద్ద పెద్ద హీరోలు అవుతున్నారు. అదే గురుగ్రహం. ఎవరిని రాజు చేస్తాడో, ఎవరిని అడుక్కు తినేవాడిని చేస్తాడో తెలీదు. ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అవుతాయి. సో ఇది గుర్తు పెట్టుకోవాలి. అన్నిటికీ కారణం గురుగ్రహం. సో గురువు ప్లేసులో కుజుడు వచ్చి అస్తమించాడు కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. గుర్తు పెట్టుకోండి, దత్తాత్రేయ స్వామికి మీరు కంపల్సరీ ఒక నైవేద్యం ఇవ్వాలి, ప్లస్ దత్తాత్రేయ ఆలయంకి వెళ్ళి అక్కడ దానం చెయ్యాలి. చాలా important, most important. This is the main point for vruschika rashi this time. తర్వాత సూర్యుడు పన్నెండో ఇంట్లో, శుక్రుడు మొదటి ఇంట్లో ఉన్నాడు కాబట్టి ఫోకస్ అంతా ఖర్చు అయిపోతున్నాయి, డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి, డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి, అమ్మో డబ్బులు అయిపోతున్నాయి, డబ్బులు అయిపోతున్నాయి అని బెంగలోనే ఉంటారు. తర్వాత మొదటి ఇంట్లో శుక్రుడు ఉండడం ఉండడం వలన ఒక లగ్జరీ, అంటే వీడు బాగా లగ్జరీ స్పెక్ట్స్ వేసుకోవడం, వాచ్లు కొనడం, బట్టలు కొనడం, సొసైటీలో అందరూ వీడు కొంచెం ఏవేవి కొనేస్తున్నాడు, వీడు వీడు పర్సనాలిటీ ఇలా రిఫ్లెక్ట్ అవుతుంది, వీడు రిచ్ పర్సన్, మీరు బాగున్నారండి, మీరు చాలా పెద్ద మనిషి అండి, ఇలా ఇలాంటి ఇలాంటి మాటలు మాట్లాడతారు. ఆరోగ్యం కూడా మంచి మంచి ఫుడ్స్ ఫుడ్ తింటారు. సో ఇవన్నీ ఓకే. సో ఇక్కడ పాయింట్ ఆఫ్ నోటీస్ ఏంటంటే గురువులతో జాగ్రత్త, తప్పు చేసి కూడా వాళ్ళని ఏమి అనకండి, వాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి. నలభై ఎనిమిది రోజులు మీరు ఎంత గురువులకి దగ్గరుండి ఎంత ఆశీర్వాదం తీసుకుంటే అంత మంచిది. ఇలాంటి వాళ్ళకి చాలా డేంజర్. ఇప్పుడు మనం చూస్తున్నాం చాలామంది మీద పోలీస్ కేసులు అవుతున్నాయి, కొంతమంది ఆఫీసులో తిడుతున్నారు, కొంతమంది స్కూల్లో తిట్టొచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ఉద్యోగం చేసే వాళ్ళు కావచ్చు, స్కూల్కి వెళ్ళే పిల్లలు అవ్వచ్చు, వాళ్ళు ఎవరైనా అవ్వచ్చు, కెమెరామెన్ అవ్వచ్చు, ఒక డైరెక్టర్ అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అవమానం అవమాన నిందిస్తారు మిమ్మల్ని, తిరిగి సమాధానం ఇవ్వద్దు, సైలెంట్గా మీరు మీ పని చేసుకోండి. ఆర్థికంగా బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, మానవ సంబంధాలు బాగుంటాయి. మీరు జాగ్రత్తగా మాట్లాడాలి గురువుతో. ఈ ఈ గురువుతో జాగ్రత్తగా మాట్లాడితే మూడు సర్దుకుంటాయి, ఏ ప్రాబ్లం ఉండదు. ఇంకోటి, బాగా డబ్బులు రాబోతున్నాయి. సమయం చాలా చెప్పాలంటే మీకు ఎడ్జ్లో ఉంది. మీరు సరిగ్గా ప్రవర్తిస్తే బాగుంటుంది, లేకపోతే మొత్తం నాశనం అవుతుంది. నాకు తెలుసు తులారాశి వాళ్ళు ముందే చాలా జాగ్రత్తగా ప్రవర్తిస్తారని. ఇవన్నీ మీరు చేస్తారు, సక్సెస్ సాధిస్తారు. నవరాత్రుల దగ్గరికి వస్తే మీరు పూజించాల్సిన అమ్మవారు వృశ్చిక రాశి వాళ్ళు. వృశ్చిక రాశి వాళ్ళు పూజించాల్సింది స్కందమాతని. స్కందమాత ఆరాధన అనేది జరగాలి. స్కందమాతని మీరు నవధాన్యాలతో నైవేద్యం పెట్టి తర్వాత బయటికి వెళ్ళేటప్పుడు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి మోతీచూర్కా లడ్డు అంటారు, మోతీచూర్ లడ్లు ఉంటాయి, అవి దానంగా అందరికి ఇచ్చేయండి, చాలా బాగుంటుంది. తర్వాత మీరు రెడ్ కలర్ వస్త్రాలు కూడా సమర్పించవచ్చు. రెడ్ కలర్ ఫుడ్ ఐటమ్స్ కూడా మీరు ఆంజనేయ స్వామి ఆలయంలో ఇవ్వచ్చు. తర్వాత నవరాత్రుల్లో స్కందమాత ఆరాధన చెయ్యండి, చాలా ఇంపార్టెంట్. నవరాత్రుల్లో వృశ్చిక రాశి వాళ్ళు స్కందమాత ఆరాధన చేసుకోవాలి, బాగా కలిసి వస్తుంది. సో బేసిక్గా ఇవ్వండి వృశ్చిక రాశి అక్టోబర్ మాస ఫలితాలు. Thank you అండి, thank you so much.